చారిత్రాత్మక విశ్వవిద్యాలయంలో విద్యార్థుల సమస్యలు ఎవరికీ పట్టవా అంటూ యూనివర్సిటీ విద్యార్థులు యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ను ముట్టడించారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో యూనివర్సిటీలోని సమస్యలపై విద్యార్థులను ఏకం చేసి పెద్ద ఎత్తున నిరసన చేశారు. ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ అధ్యక్ష కార్యదర్శులు నరసన్న, వినోద్ అధ్యక్షతన ఆందోళన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంను ఉద్దేశించి రీసెర్చ్ స్కాలర్ అశోక్, జిల్లా కార్యదర్శి భగత్ రవి మాట్లాడారు. ఎన్ని సంవత్సరాలైనా పరీక్షల విభాగంతో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడటం సహించేది లేదని, యూజీసీ, సుప్రీంకోర్టు విధి విధానాలు స్పష్టంగా పరీక్షలు అయిపోగానే 45 రోజుల్లోపు ఫలితాలు ఇవ్వాలని ఉన్న యూనివర్సిటీకి మాత్రం ఎందుకు 8 నుంచి 10 నెలల పాటు ఫలితాలు ఇవ్వడంతో విద్యార్థులు కష్టపడి చదివి ఫలితాలు సకాలంలో రాక వారి భవిష్యత్తును నాశనం అయ్యే విధంగా పరీక్షల విభాగం వారు తయారయ్యిందని తెలిపారు. ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే విద్యార్థులకు న్యాయం చేయలేని వారు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అమ్మాయిల హాస్టల్లో నీటి సమస్య తీవ్రంగా ఉన్న వారి సమస్యలు ఎవరికీ పట్టవా అని రిజిస్టర్ను విద్యార్థిని విద్యార్థులు ప్రశ్నించారు. స్నానం చేయడానికి సరిపడా నీరు లేక అల్లాడుతున్న ఆడబిడ్డల ఘోష ఈ యూనివర్సిటీ అధికారులకు పట్టదా అని అన్నారు. యూనివర్సిటీలో పోటీ పరీక్షల కోసం ప్రత్యేకంగా సెంటర్ లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని, క్యాంపస్లో UGC NET, JRF, groups, civil కోసం కోచింగ్ సెంటర్ పెట్టాలని డిమాండ్ చేశారు. ప్రకాశం భవన్ స్లాబ్ను పునరుద్ధరించాలని తెలిపారు. అన్ని డిపార్ట్మెంట్లో కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన చేశారు. యూనివర్సిటీ రిజిస్టర్ భూపతి నాయుడు స్పందించి ఒక వారంలోపు సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళనను విరమించారు. వారంలోపు పరిష్కారం చూపకపోతే అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకుని రోడ్డుపైకి వచ్చి ఆందోళనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ నాయకులు షేక్ తిరుమలేష్, వాసు, శ్రీకాంత్, భాను, రాజు, శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.